కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి అహంకార పూరిత మాటలు మానుకోవాలని బీఆర్ఎస్ నాయకులపై వాడు వీడు అంటూ అమర్యాదగా మాట్లాడితే మహిళలమే బుద్ధి చెబుతామని కాస్కో అంటూ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ గాదం విజయ్ హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్తో కలిసి మహిళా మాజీ కార్పొరేటర్ గాదం విజయ మాట్లాడుతూ గోదావరిలో నీరు లేక ఎండిపోయి ప్రజలు, రైతులు తాగునీరుకి సాగునీరు లేక అల్లాడుతున్నారని, తమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాదయాత్ర ద్వారా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తే అది తప్పు అన్నట్టుగా ఇక్కడి కాంగ్రెస్ నాయకులు మాట్లాడమే కాకుండా ఒక కార్పొరేట్ స్థాయి వ్యక్తి మహంకాళి స్వామి మాజీ తెలంగాణ రాష్ట్ర ప్రదాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను విమర్శించడం ఎంతవరకు సమంజసమే అని ఆయన విఘ్నతకే వదిలేస్తున్నామని అన్నారు. ప్రజల కష్టాలను ఎత్తి చూపితే ప్రభుత్వంలో ఉన్నవారు వాటిని పరిష్కరించకుండా వారిపైనే అహంకారపు పూరితంగా మాట్లాడడం మహంకాళి స్వామి మానుకోవాలని హితవు పలికారు. రామగుండంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొబ్బరికాయలు కొట్టి ప్రారంభమైన పనులకే మళ్లీ కొబ్బరికాయలు కొట్టి ఏదో ఘనకార్యం చేసిన వారిలాగా కాంగ్రెస్ నాయకులు ఫోజులు కొడుతున్నారన్నారు. మాజీ కార్పొరేటర్ స్థాయి వ్యక్తి మహంకాళి స్వామి రామగుండంకు రారాజు అని విర్రవీగుతున్నారని, టైం మీ వైపు ఉందని విర్రవీగితే మాకు టైం వస్తుందన్న విషయం మరవద్దని గుర్తు చేశారు. కేవలం ఇసుక దందా కోసమే గోదావరి నదిని ఎండబెడుతూ సాగునీరు లేక రైతుల గోసకు కాంగ్రెస్ నాయకులు కారణమవుతున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా విర్రవీగుడు మానుకుని తమ ఎమ్మెల్యేతో చెప్పి ప్రజలకు, రైతులకు నీరందించే కార్యక్రమాలను చేపట్టాలని డిమాండ్ చేశారు.
మొన్న కోరుకంటి చందర్ గారు గోదావరిలో నీళ్లు లేవని చెప్పి ప్రజలు గుక్కెడు తాగడానికి మంచినీళ్లు లేక అవస్థలు పడుతున్నారని చెప్పి తాను ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని నూట ఎనభై కిలోమీటర్లు నడిచి పాదయాత్ర చేసి మా నీళ్లు మాకు కావాలి, గోదావరి ఖనిలో ఉన్నటువంటి రామగుండం నియోజకవర్గ ప్రజలు నీళ్లు లేక అల్లాడుతుండ్రని చెప్పి పాదయాత్ర చేస్తే ఒక నిన్న మహంకాళి స్వామి దాన్ని అవహేళన చేస్తూ మాట్లాడడం ఎంతవరకు కరెక్టో తన విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇట్లా తను అహంకారపూరితమైన మాటలతోని ఇష్టమైన రాజ్యంగా మాట్లాడుతూ కోరుకంటి చందర్ ఒక ఉద్యమ నాయకుడు, తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడి ఉద్యమం చేసిన రామగుండం నియోజకవర్గంలో చిన్న పిల్లలు అడిగినా కూడా ఉద్యమకారుడు ఎవరంటే కోరుకంటి చందర్ పేరు చెప్తారు. అలాంటి నాయకుణ్ణి ఒక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన నాయకుణ్ణి పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఇక్కడ అభివృద్ధి జరగలేదని చెప్పడం, మెడికల్ కాలేజ్ ఎలా వచ్చింది, ఇక్కడికి రిజిస్టర్ ఆఫీసర్ ఎలా వచ్చింది, రోడ్లు ఎలా వచ్చినాయి, అప్పుడు పెట్టినటువంటి ఆ రోడ్లు అప్పుడు పెట్టినటువంటి ఫండ్స్ ఇప్పుడు మీరు దాని మీద చెయ్యేసి కొట్టిన కొబ్బరికాయలకి మళ్ళీ కొట్టి కొట్టి మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పుడు ఎంతవరకు కరెక్ట్ చెప్పుకొని మీ డప్పు మీరు కొట్టుకుంటూ ఈరోజు గోదావరికి నీళ్ళు ఎందుకు ఇడుస్తలేరు? మీ ఇసుక దందా పోతుందని చెప్పా, నెల నీకు మీకు రోజువారీ సంపాదన పోతుందని చెప్పి నీళ్లు ఆ ఇసుకను అట్లనే వదిలేస్తారా? ఎందుకు వదిలే? మీ సంగతి తెలియదా? ప్రజలందరికీ మీరు ఏం చేస్తున్నారు? ప్రతి విషయం కూడా మీరు ఏం చేస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు గొప్పగా చెప్పుకునేది ఏం లేదు. నువ్వు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే అహంకారపూరితంతో ఎవడు పడితే నాకేంటి, నేను రామగుండంకు రాబోయే రోజుల్లో రామగుండం రారాజును అనే రారాజునైతా నేనే అని చెప్పి ఇట్లా మాట్లాడితే నేనే రారాజునైతానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నా కానీ నువ్వేమీ కావు. నువ్వు అదే కార్పొరేటర్ స్థితిలోనే ఉంటావు కానీ ఇంకా నువ్వేమీ కావు. నీ అహంకార పూరిత మాటలను వదులుకొని ఇష్టం వచ్చినట్టు తెలంగాణ ప్రదాత, తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి కేసీఆర్ను విమర్శించే స్థాయి అనేది నువ్వు ఒక అహంకారపూరితమైన మాటలు వదిలేసి మంచిగా మాట్లాడు. మేము అభివృద్ధి జరిగితే అభివృద్ధికి అడ్డు కాదు. ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి? బొందలగడ్డ బొందలగడ్డ అని అప్పుడు చేసిండ్రు. ఆ బొందలగడ్డ ఇప్పుడు అప్పుడు కాలే బొందలగడ్డ ఇప్పుడు కనబడుతుంది. ఎక్కడ చూసినా బొందలగడ్డ, ఏ రోడ్లు చూసినా కానీ ఎక్కడ చూసినా ఎక్కడన్నా ఆటో వెళ్తుందా? ఎవ్వరు మీరు ఇచ్చిన హామీలేమి? మీకు దమ్ముంటే మంచిగా చెయ్యండి, పేదల పొట్టలు కొట్టకండి. పేదవాళ్ళకి ఇప్పుడు వాళ్ళకు బతికే బతుకుతెరు వదిలేసిండ్రు, ఎక్కడ పడితే అక్కడ కూలేసిండ్రు, కూలగొట్టుకుంటూ వస్తుండ్రు. కూలిన వాళ్ళకు కూడా ఏం న్యాయం జరగలేదు. మీరు ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలే మిమ్మల్ని తిరస్కరిస్తారు. ప్రజలు మీరు వద్దనుకుంటుండ్రు. మీ మిమ్మల్ని మిమ్మల్ని ప్రజలే మళ్ళీ మీ మీ భర్తం పడతానని చూస్తుండ్రు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మనకు మళ్ళా కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా ఇక్కడ కోరుకంటి చందరే ఎమ్మెల్యే అవుతారు. మేము అప్పుడు మేము చూసుకుంటాము. మీరు ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు టీఆర్ఎస్ వాళ్ళ మీద మాటలు వదిలి వాడు వీడని మారితే మాకు టైం వస్తుంది. నీ అహంకారాన్ని వీడి ఎవరేం చేస్తారు నన్ను, ఎవరు ఏం చెయ్యరు, ఎన్ని ఎవరిని పడితే వాళ్ళే నాదే నడుస్తుంది, నేనే ఇక్కడ ఈ అసలు ఎమ్మెల్యేనే నేను అన్నట్టుగా నువ్వు తిరుగుతున్నావు. అసలు మీ ఎమ్మెల్యేకి ఎందుకు అర్థమైతలేదు? నువ్వు ఏమేమి దందాలు చేస్తున్నావో ప్రజలందరూ చూస్తున్నారు. మీ దందాలందరినీ అన్నీ కూడా బయట పడే రోజులు బయట పడుతున్నాయి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు మళ్ళీ ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి ఖచ్చితంగా చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా కూడా టీఆర్ఎస్ పార్టీ మీద కానీ పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చెవాకులు వాడు వీడు అని మాట్లాడితే మేము మహిళలమే మీకు బుద్ధి చెప్తాము.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తెలంగాణ జాతిపిత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి నీది కాదని మేము తెలియజేస్తున్నాము. నువ్వు రెండుసార్లు కార్పొరేట్ గెలిస్తేనే ఇట్లా పెద్ద అనుకుంటాను, చాలా చిన్న స్థాయి నీది. నీ పార్టీలో కూడా మూడు నాలుగు సార్లు గెలిచిన కార్పొరేటర్లు ఉన్నారు. కానీ అహం అహంకారం మాటలు వాడు వీడని మాట్లాడుతున్నాం. మేము మాట్లాడితే నువ్వు ఎక్కడ ఉంటావు అని తెలియ నువ్వు ఎక్కడ ఉంటావు అని చూసుకోవాలని మేము కోరుతున్నాము. ఖబర్దార్ మాంకాల్ స్వామి, ఇంకో ఇంకోసారి చిల్లరగా మాట్లాడి నీ నీ సంగతే చూస్తాం మేము పార్టీ పరంగా తెలియజేస్తున్నాము. కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అలాగనే పది సంవత్సరాల కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ ప్రతి డివిజన్లో ఎన్నో కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడము.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు, నాయకులు మారుతి, కవిత, సరోజిని, కల్వచర్ల కృష్ణవేణి, జక్కుల తిరుపతి, పద్మాగౌడ్, స్వప్న, తోకల రమేష్, మెతుకు దేవరాజ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.